ప్రతినిధులందరికీ నమస్కారం. ముఖ్యంగా వర్గీకరణ చేసి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మాదిగల తరపున ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ సమస్య సుప్రీంకోర్టు యొక్క దయ వల్ల, ఆ జడ్జెస్ దయ వల్ల ముఖ్యంగా దీనికి ఒక పరిష్కార మార్గాన్ని చూపించటం, వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఆ సమస్యను పరిష్కారం చేయటం నిజంగా చాలా సంతోషకరమైన విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ యొక్క ఘనత మాత్రం ముఖ్యమంత్రికే దక్కుతుందని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. అయితే ముఖ్యంగా వర్గీకరణ జరిగింది, కానీ వర్గీకరణ తర్వాత దాంతో ముడిపడి ఉన్నటువంటి కొన్ని విషయాలను ప్రభుత్వ పరంగా రివ్యూ చేయాల్సి ఉండే, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయాల్సి ఉండే. మరి ఈ ఉద్యమంలో అనేక మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు, అనేక నష్టాలు జరిగాయి. ఇవన్నిటిని కూడా ప్రభుత్వం ఎంతో కొంత తీర్చవలసిన అవసరం ఉందనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకి రాష్ట్రంలో అనేక కేసులు ఉన్నాయి. ఈ వర్గీకరణ విషయంలో పోరాడినటువంటి దండోరా ఉద్యమకారులు చాలామంది వాళ్ళ వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు, రకరకాల సమస్యలు వచ్చినాయి, పోలీస్ స్టేషన్ల కేసులు అట్లే ఉన్నాయి. అదే రకంగా మరి అమరవీరులు అనేటువంటి దాంట్లో పెట్రోల్ పోసుకొని వర్గీకరణ సమస్య కొరకు ఆ పరిష్కారం కోసం కాలి బూడిదైనటువంటి విషయాన్ని ప్రభుత్వంగా రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉండే. సుమారుగా నలుగురు, ముఖ్యంగా సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా, సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా అండ్ భారతక్క, ఈ నలుగురు స్పాట్లో వాళ్ళ ప్రాణాలు ఇచ్చారు. దాని ఫలితంగానే వర్గీకరణ అనేటువంటిది ముందుకు సాగిందనేటువంటిది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ త్యాగాల వల్లనే ఉద్యమం నిలబడింది, వాళ్ళ త్యాగాల వల్లనే ఇవాళ మాదిగ జాతి యొక్క ఔన్నత్యం పెరిగింది. ఇవాళ వర్గీకరణ అనేటువంటిది బతికి ఉండగలిగి ఉద్యమం చేయగలిగిందంటే కారణం ఆ చనిపోయినటువంటి నలుగురు. మరి ముఖ్యంగా గమనించాలి. ఆ నలుగురు పేర్లు కూడా ఇంతకుముందే చెప్పాను, మరొకసారి చెప్తా ఉన్నా. సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ అండ్ భారతక్క. ఈ నలుగురు విషయంలో ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉండే. వర్గీకరణ జరిగింది కదా అనేటువంటిది ఒక ఆలోచన చాలా మంచిదే అయినా వీళ్ళు కదా వాళ్ళ యొక్క ప్రాణాల్ని పోగొట్టుకున్నారు, వీళ్ళు కదా వాళ్ళ కుటుంబాలకు వాస్తవంగా అన్యాయం జరిగింది, వాళ్ళ కుటుంబాలు ఇక్కడే ఉన్నాయి. వర్గీకరణ విషయంలో ఈ చచ్చిపోయిన 4 కుటుంబాలు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు బిచ్చగాళ్ళలాగా తిరుగుతున్నారు. కొడుకులను పోగొట్టుకొని మరి బిడ్డలను పోగొట్టుకొని వాళ్ళు చాలా బిచ్చమెత్తుకునే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ జీవితాలు రోజు రోజు వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు ఏ రకంగా కూడా బతికే పరిస్థితిలో లేరు. కాబట్టి అటువంటి కుటుంబాలని ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఈ 4 కుటుంబాలకు ఉద్యోగాలు, అదేవిధంగా వారికి ఒక 50 లక్షల చొప్పున, ఇంటికో 50 లక్షల చొప్పున మరి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇకపోతే పోలీసులు పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఈ 30 ఏళ్ళ నుంచి తిరుగుతున్నారు. కాబట్టి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. ఆ కేసులన్నీ కూడా వెంటనే కొట్టేయాల్సిన అవసరం ఉంది, ఎత్తేయాల్సిన అవసరం ఉంది అనేటువంటిది కూడా మరి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇకపోతే ఒక స్తూపం మాదిగలకు అడ్రస్ లేకుండా ఉన్నది. మాదిగలను ఎవ్వరూ లెక్క చేయని పరిస్థితి ఉన్నది. అసలు మాదిగలంతా ఐకమత్యంగా ఒక చోట చేరి మాట్లాడుకునే పరిస్థితి అన్ని కులాలకు ఉంది. కానీ అదేమిటో ఈ మాదిగ జాతిని చాలా చులకనగా చూస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ గౌరవాన్ని నిలిపేటువంటి పని ముఖ్యంగా ఈ ఒక స్తూపం, ఒక 100 అడుగుల స్తూపం కట్టి మరి మాదిగలంతా ఒక రోజు ఆ పేరు మీద, ఈ సురేందర్ మాదిగ పేరు మీద, అదేవిధంగా అమరేందర్ మాదిగ పేరు మీద, మహేష్ మాదిగ భారతక్క పేరు మీద మరి ఆ స్తూపాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది రకరకాల త్యాగాలు చేశారు. వాళ్ళందరి పేరు మీద కూడా నిర్మించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా ఒక ఎకరం భూమి ఇచ్చి ఆ ఎకరంలో ఈ స్తూపాన్ని నిర్మించి మరి మాదిగల యొక్క ఔన్నత్యాన్ని, మాదిగల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడమని మాత్రమే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇకపోతే లిడ్ క్యాప్ విషయం అంతే కదా, అదే ఆ ల్యాండ్ స్తూపం కట్టాల్సిన స్థలం ఎక్కడంటే మన నక్లెస్ రోడ్డు మీదనే ఇవ్వాలి. నక్లెస్ రోడ్డు మీదనే ఆ స్తూపాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే లిడ్ క్యాప్ భూములు ఎవరెవరో కొల్లగొడుతున్నారని చెప్పి లిడ్ క్యాప్ ఆ చెప్పులు కుట్టుకునేదానికి, చెప్పుల పరిశ్రమ ఏర్పాటు చేసుకోవడానికి ఇచ్చిన భూమి ఇవాళ 16 ఎకరాల 20 ఎకరాల భూమి 16 ఎకరాల భూమి ఉన్నది. కానీ ఇవాళ ఏదో వేరే వాళ్ళకి అలాట్ చేస్తున్నట్టుగా వింటా ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మంచిది కాదు. అది మాదిగల కోసం, ముఖ్యంగా చెప్పుల పరిశ్రమ కోసమే ఉన్నటువంటి భూమి ఆనాడు ప్రభుత్వం అలాట్ చేసినటువంటి విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని కొల్లగొడితే మాత్రం అది మంచిది కాదు. ఒక జీవో ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా మాదిగల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా రద్దు చేసి తీరాలి, లేకపోతే మాదిగలంతా చాలా తీవ్రంగా ఈ విషయంలో ఆలోచిస్తున్న విషయాన్ని గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఇంకొక విషయం ఏంటంటే, సరే ఈ యొక్క విషయాలనే కాకుండా ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మాదిగల గత 75 సంవత్సరాలుగా మాదిగలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగలేదు. అటు రాజకీయ రంగంలో జరగలేదు, ఆర్థిక రంగంలోనైతే వాళ్ళంత బలహీనంగా ఎవరు లేరు. ఇక ఏ రకంగా పొలిటికల్ విషయాల్లో కూడా ఎక్కడ కూడా సరైనటువంటి స్థానాలు లేవు. ఈ పరిస్థితులలో మరి ప్రభుత్వం ఇంకా ఎంకరేజ్ చేసి మాదిగల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పోగా ముఖ్యమంత్రి గారు మరి ఎంతో గౌరవంగా ఈ కార్యక్రమాన్ని చేసినప్పటికీ వీటన్నిటి విషయంలో స్పందించి కనుక అనౌన్స్ చేస్తే మాదిగలు ఒక్క తాటి మీదకి వస్తారు. మాదిగలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి పార్టీ పక్షాన కూడా నిలబడటానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం స్పందించి తప్పకుండా మాదిగల యొక్క సమస్యను పరిష్కారం చేస్తే, ఇలా ఒక వర్గీకరణ చేసినంత మాత్రాన సమస్యలు పరిష్కరించినట్టు కాదు. కానీ తప్పకుండా మరి మాదిగలకు ఉన్నటువంటి సమస్యల మీద రివ్యూ చేసి వాటి పరిష్కారానికి ఒక మార్గం కనుక చూపగలిగితే తప్పకుండా మాదిగ కుటుంబాలన్నీ కూడా మరి ఇవాళ ఎంబడే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఈ యొక్క ఎస్సీ ఉపకులాలకు సంబంధించి మేనిఫెస్టోలో పెట్టారు. ఎస్సీ ఉపకులాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా 59 కులాలలో ముఖ్యంగా మాలా మాదిగే కాదు, చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాలన్నిటి కూడా ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇకపోతే రేపు జరగబోయేటువంటి మరి బై ఎలక్షన్లో కూడా, ఏది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మరి తప్పకుండా మాదిగలే కాదు అందరూ కూడా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు చేసిన దానికి కృతజ్ఞతగా మాదిగ జాతి మొత్తం అండగా నిలబడి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా అందరూ తప్పకుండా మరి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి మరి ప్రభుత్వం యొక్క గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత ఉందని కూడా మాదిగ సోదరులందరికీ, అక్కలకు, అమ్మలకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం. ఇంకేముంది?
అది అవసరం లేదు. ఓకే, అంతే కదా. అందరికీ నమస్కారం, చాలా సంతోషం. జరా పేదోళ్ళది అది తర్వాత చెప్దాం. ఏ ఒక్కటే రోజు అన్ని ఎందుకు? అదే ఈ ఫోర్ డిమాండ్సే ముఖ్యం. వద్దులే వద్దులే వద్దులే. ఏంటంటే ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారి విషయంలో మరి మీరు అడుగుతున్నారు, చాలా బాధాకరం, చాలా బాధాకరం. మాదిగలంటే అంత చులకన భావం ఉండటం అనేటువంటిది మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా నాకు మంచి మిత్రుడు, ఒక బీసీ నాయకుడు. మరి అంత దున్నపోతు అని లక్ష్మణ్ అనాల్సినంత అవసరం ఏముండే, అసలు ఎందుకు అనాల్సి వచ్చింది? దాని విషయంలో ఇంతవరకు ఆయన వివరణ కూడా ఇచ్చినట్టు లేదు. నేను పొద్దుగాల నుంచి కూడా 2 సార్లు ట్రై చేశాను, అసలు ఏం జరిగిందో కనుక్కుందామని కూడా, కానీ ఆయన దగ్గర నుంచి స్పందన లేదు. నేను ఫోన్ చేశాను, 2 సార్లు చేశాను. అయితే మా లక్ష్మణ్ గారి దగ్గరికి ఇదే ఇష్యూస్ మీద, ఈ యొక్క అమరవీరులకు సంబంధించి ఈ 4 డిమాండ్స్ మీద కూడా రాత్రి మంత్రి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి డిమాండ్స్ అన్ని తీసుకొచ్చి పరిష్కారం చేయాలని చెప్పడానికని ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళితే ఆయన ఆల్మోస్ట్ ఏడుస్తున్నాడు. ఆయన అంత పెద్ద మాట, మరి ఒక దున్నపోతు అనే పదం ఆయనకేం తెలుసు? దున్నపోతు అంటే ఎంత బాధాకరమో ఒకసారి సభ్య సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. మరి అది ఏం జరిగింది అనేది పొన్నం ప్రభాకర్ గారే చెప్పాలి. ఎందుకంటే నేను అంటున్నది కాదు, ఎవరో అంటున్నది కాదు, అది స్వయంగా లక్ష్మణు ఆ వీడియో చూసిన తర్వాత ఆయన పెట్టుకున్న ప్రెస్ కాన్ఫరెన్స్కి వీళ్ళు పోయి పొన్నం ప్రభాకర్ కానీ అదేవిధంగా వివేక్ వెంకటస్వామి కానీ ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళారు, ముందుగా వెళ్ళారంట. ఆయన 3:30కి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటే మరి 3:30కి కాకుండా అంతకు ముందే 3 o'clockకే వచ్చి మరి లక్ష్మణ్ రాలేదు, లక్ష్మణ్ రాలేదు, వాడు దున్నపోతు ఆ పోతు ఈ పోతు అని మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఇది సభ్య సమాజం తీవ్రంగా ఖండిస్తుంది, ఖండించాలి కూడా. వ్యక్తిగతంగా మా మాదిగల తరపున కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఆయన అనాలంటే ఎన్నో అనొచ్చు, కానీ నేను ఇంకా కూడా ఆయన విజ్ఞతకు వదిలేస్తూనే ఆయనకు ఒక విషయాన్ని నేను చెప్తా ఉన్నా. నిజంగా మీరు అన్నరా లేదా?
అంటే ఇంకో తిరిగా మాట్లాడతాం. అసలు మీ స్పందన కోసం ఎదురు చూస్తున్నాం. ఒకవేళ అనకపోతే లక్ష్మణ్ గారు అంత ఎందుకు బాధపడతాడు మాతోని? నిన్న ఒక గంట సేపు ఈ విషయమే మాట్లాడినారు, ఆయన ఎంతో బాధపడ్డారు. ఈ బాధను కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? లెక్కలేనితనమా? ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఏ రకంగా పొన్నం ప్రభాకర్ గారు కానీ వివేక్ కానీ న్యాయం కాదు, ధర్మం కాదు. మానవత్వం కలిగి ఉండాలి. ఈ వర్గాల వాళ్ళు సఫరర్సు, మీరు కూడా సఫరర్సే. మాదిగోళ్ళు మాత్రమే మరీ హీనంగా చూడాలనేటువంటి స్వభావం మీకెందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. ఇది చాలా తప్పు ఆలోచన ఉన్నదట్టుగా నేను గమనిస్తా ఉన్నా. ఇప్పటికైనా మీరు అసలు అక్కడ ఏం జరిగిందనేటువంటిది జనానికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. అదేవిధంగా లక్ష్మణ్ గారు ఎంత నిబద్ధతతో ఉన్నాడో మీరు ఆలోచించండి. మేము కూడా వాస్తవంగా దీని మీద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలని అనుకున్నాం, కానీ సరే వాళ్ళ నుంచి ఏ రకమైన స్పందన వస్తుందో చూద్దామని కూడా. వాళ్ళు ఏదో పెద్ద పెత్తందారుల కుటుంబాలు అయితే కావు, ఒక ఆయన బీసీ, ఒక ఆయన ఏసీ. మరి దున్నపోత అన్న ఆయనేమో మాదిగ ఆయన, అన్న ఆయనేమో గౌడు, ఆయన ఇంకొక ఆయన మాల. మరి ఇది ఎట్లా, ఏ విధంగా న్యాయం ఇది? లక్ష్మణు ఒక తోటి మంత్రి, ఒక కొలీగు, మంత్రిని పట్టుకొని మీరు ఇట్లా మాట్లాడారంటే మరి ప్రజలను ఎట్లా మాట్లాడుతారు మీరు? లేదంటే ఇంత బహిరంగంగానే ఆ మాట బయటకు వచ్చిందంటే లోపల ఏం మాట్లాడుకుంటారు మీరు? ఇది చాలా దురదృష్టకరం. మీరు పెద్ద మనుషులు అయ్యారు, మంచి పోస్టులలో ఉన్నారు, అటు పార్టీకి అన్యాయం జరుగుతుంది, దాంతో ఏ రకంగా పార్టీకి న్యాయం జరుగుతుందండి? కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇంత గౌరవంతో మీకు పొజిషన్లు ఇచ్చి మీరు ఎన్నికలలో ఇన్ఛార్జ్గా కూడా పనిచేయమంటే మరి ఈ రకంగా దుర్భాషలాడి మరి ఒక కులాన్ని అవమానపరచటం, మాదిగ జాతిని మొత్తంగా మీరు అవమానపరిచినట్టే కదా. ఒక లక్ష్మణ్ కాదు, మాదిగ జాతి మొత్తాన్ని మీరు అవమానపరిచినట్టే. ఎందుకంటే మీ దగ్గర నుంచి వివరణ లేదు, మీ దగ్గర స్పందన లేదు. స్పందన లేకపోతే ఇది తీవ్ర రూపం దాల్స్తుంది. నేను అది కూడా చెప్తున్నాను నేను. ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఏది ఎందుకు అనాల్సి వచ్చింది, ఏమైంది? మీరు బహిరంగంగా లక్ష్మణ్ గారికి కానీ మాదిగ జాతికి కానీ అన్యాయం ఇది మాట్లాడడం తప్పని ఒప్పుకోవాలి, లేదంటే క్షమాపణ కోరాలి కదా మీరు. పొన్నం ప్రభాకర్ గారు ఖచ్చితంగా క్షమాపణ కోరాలి ప్రజానికాన్ని, ముఖ్యంగా మాదిగ జాతికి చెప్పాలి క్షమాపణ, లక్ష్మణ్ గారికి చెప్పాలి. నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఆలోచన చేసి ప్రజలను, మనం ప్రజల మనుషులం, ఆ ప్రజలను గౌరవించాల్సిన బాధ్యత మనకుంది. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, బాధ్యతలో ఉన్నారు, మీరు తప్పుడు మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు.
కాబట్టి ఈ విషయంలో మీరు ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద స్పందించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే అది వైరల్ అవుతూ ఉంది. కాబట్టి ఈ విషయంలో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, మరి రాబోయే కాలం వాస్తవంగా కులాలు లేవు అని వాదించాల్సిన కులాలే కులాలను అవమానపరిచే పద్ధతిలో బతుకుతున్నారంటే ఇది చాలా బాధాకరం.
కులం పేరుతో రాలే, కులం పేరుతో రాలే. ఒకటే కానీ మరి పెట్టింది కూడా ఎలాగో అది లైవ్లో మీరు కూడా మాట్లాడారు, చాలా కూడా మీరు మాట్లాడి
ఒకటే మన చాలా మాట్లాడాను, కానీ అయినా కూడా నేను రాత్రి వాళ్ళు అనుకున్న మాట కూడా వైరల్ అయింది.
వైరల్ అయ్యింది.
రెండోది, మరి మంత్రి గారు స్వయంగా బాధపడతా ఉంటే మరి మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది, మాట్లాడతాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే దీని విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా మరి స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.